నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
హజ్ యాత్రకు వెళ్ళు హాజీలకు మెడికల్ స్క్రీనింగ్ అండ్ వ్యాక్సినేషన్ camp. Andhra Pradesh State Haj Committee, Minority Welfare Department, Government of Andhra Pradesh ఆధ్వర్యంలో మెడికల్ స్క్రీనింగ్ అండ్ వ్యాక్సినేషన్ camp Vijayawada government hospital నందు శనివారం నాడు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపును ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ చైర్మన్ జనాబ్ హాజీ షేక్ హసన్ భాషా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా హసన్ భాషా మాట్లాడుతూ, ఉమ్మడి కృష్ణా జిల్లా నుండి 101, ఏలూరు నుండి 41 హాజీలు వారు కూడా ఈరోజు మెడికల్ టెస్ట్ చేసుకున్నారు. హజ్ యాత్రికులకు సౌదీ ప్రభుత్వం, భారత ప్రభుత్వం సూచించిన ఆదేశాల ప్రకారం మెడికల్ క్యాంపునందు స్క్రీనింగ్, వ్యాక్సినేషన్, ఈసీజీ, బీపీ తదితర పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు.
لبيك اللهم لبيك، لبيك لا شريك لك لبيك، إن الحمد والنعمة لك والملك لا شريك لك.
नूर से नूर देखो जुदा ना हुआ, हमको आबिद नबी पर बड़ा नाज़ है। क्या भला मेरे आका का अंदाज़ है, जिसने रुख पर मली वो शिफा पा गया। खाके तैबा तेरी धूल, अल्लाह ही अल्लाह, खाके तैबा तेरी धूल, अल्लाह ही अल्लाह। जश्न आमद रसूल, अल्लाह ही अल्लाह, जश्न आमद रसूल।